Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు. చాలా బాగుంటుంది కదా. ఇది వైట్ రైస్ కాంబినేషన్ కానీ లేకపోతే పుల్కాలోకి కానీ సూపర్ కాంబినేషన్ అనమాట. అలాగే వైట్ రైస్లోకి చికెన్ ఫ్రై చేసుకున్నా, లేకపోతే ఆమ్లెట్ వేసుకున్నా, లేకపోతే అప్పడాలతో ఉన్నా సరే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పుల్ల పుల్లగా టమాటా కూడా వేసుకుని కొంచెం స్పైసీగా చేసుకుంటే పప్పు అయితే చాలా బాగుంటుంది. ఎలా చేశాను ఏంటని చూసేద్దామా. ఇలాగ పొడవుగా టమాటా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ అలాగే ఎండుమిర్చి వేసుకొని కొంచెం కందిపప్పు అయితే శుభ్రంగా కడుక్కొని నేనైతే కొంచెం దోరగా వేయిస్తాను. కందిపప్పు వేయించడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కుక్కర్లో వేసుకొని పప్పు అయిన తర్వాత ఇలాగ చిన్నగా తరుక్కున్న మన పాలకూర వేసేసాను. అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా, అలాగే ఒక ఉల్లిగడ్డ, అలాగే ఎండుమిర్చి కూడా ఇందులోనే వేసేద్దాము. ఇలా అందులో వేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర అయితే పాలకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. మూడు విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా ఉడిపోతుంది కందిపప్పు అనేది. మనం మెదుపుకొని పోపు వేసుకుంటే మన రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే. అలాగే కొంచెం పసుపు కొంచెం పసుపు కూడా వేసుకుందాము, కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే మన ఆరోగ్యానికి కూడా పసుపు చాలా మంచిది కదా. ఇలా వేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే నేనైతే కుక్కర్లో పెట్టేస్తున్నాను. మనకి పాలకూర పాలకూర కొంచెం పులుపు వస్తుంది కాబట్టి చింతపండు అయితే అవసరం లేదు, ఇదే సరిపోతుంది. ఇలాగా కొంచెం మీరు స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే ఎండుమిర్చి తీసుకున్నాను, మీ ఇష్టం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతోనే మనం మెదిపేసుకుంటే అయిపో చక్కగా అయిపోతుంది. మనకి ఇది పాలకూర పప్పు అనేది మరీ ముద్దగా ఉన్న బాగోదు, అలానే పలుచగా ఉంటే బాగోదు. ఇలా ముద్దగా చేసుకుని రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది మనం మెదుపుకునే ముందే కొంచెం సాల్ట్ కారం వేసుకుందాము. కొంచెం సాల్ట్ కారం వేసుకొని నేనైతే కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుంది. అలానే మరీ పలచగా వేసేయొద్దు, పలచగా వేస్తే టేస్ట్ అయితే మారిపోతుంది, చప్పగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా వేరే గిన్నెలో వేసుకొని దీన్ని అయితే ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకుందాము. ఎందుకంటే మనం ఎక్స్ట్రా కొంచెం వాటర్ వేసాం కాబట్టి కొంచెం బాగా మరిగితే మనకి టేస్ట్ బాగుంటుంది, మన పప్పు కూడా కొంచెం ముద్దగా అవుతుంది. కాబట్టి ఇది స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఇది కొంచెం మరిగేలోపు మనం పోపు అయితే వేసేసుకుందాము. దేనికైనా సరే మనం పప్పుచారు కానీ పప్పు టమాటా కానీ అలాగే ఏవైనా సరే పప్పులు చేసాము అంటే మెయిన్ మన తాలింపులోనే ఉంటుంది కదా. మా అమ్మ ఎప్పుడు అంటుంది, పప్పు వేస్తేనంట నాలుగు ఇళ్ళ అవతల వరకు స్మెల్ వచ్చేదంట, వాళ్ళు పప్పుచారు చేస్తున్నారు అని. ఇప్పుడు మనం మనం తాలింపు పెడుతుంటే మనకే అంత స్మెల్ రావట్లేదు. ఇప్పుడు తిండి తిళ్ళు అలా ఉన్నాయి. అవునంటారా కాదంటారా కదా. అప్పట్లో ఫుడ్ అలా ఉండేదన్నమాట. కందిపప్పు చారు చేస్తేనంట వీళ్ళు తాలింపు పెట్టిన అవతల ఏడు ఇళ్ళల వరకు స్మెల్ వచ్చేదంట. అంత బాగుండేవంట అప్పట్లో వంటలు. మనం ఏంటో అన్నీ ప్లాస్టిక్ మయం అయిపోయింది, మన ప్రాణాలు కూడా ప్లాస్టిక్కే అయిపోయాయి కదా. ఏమంటారు మరి? చూసారు కదా, ఇలా అయిపోయింది కదా. నేనైతే వెల్లుల్లి అలాగే మన పోపులు కొంచెం ఎండుమిర్చి కరివేపాకు వేసి నేనైతే ఇలా తాలింపు పెట్టేస్తున్నాను. చాలా చక్కగా ఇలా తాలింపు మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ కెర్లించి పక్కన పెట్టుకున్న పప్పునైతే కొంచెం కొంచెంగా వేసి ఇందులో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. అలాగే మీకు ఇంకాస్త ఫ్లేవర్ కావాలంటే కొంతమంది అయితే ఇంగు వేసుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
నేనైతే రెగ్యులర్గా ఉండే ఆయిల్తోనే తాలింపు పెడుతున్నాను, ఇంగువది వేసుకోలేదు. మీకు ఇష్టపడే వాళ్ళైతే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇది మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది కాబట్టి పోపు వేసేద్దాము. పోపు వేసిన వెంటనే ఇల్లంతా గుమగుమలాడుతూ, కిచెన్ అంతా గుమగుమలాడుతూ, ఇప్పుడు ఇలా రెండు ముద్దలు తినేద్దామా అన్నంత స్మెల్ వస్తుందండో, చాలా బాగుంది కదా. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మన పాలకూర పప్పు అయితే సింపుల్గా ఇలా ఇంట్లోనే చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మన వైట్ రైస్కి పుల్కా కాంబినేషన్కి అయితే సూపర్ అనమాట. నేను ఎప్పుడు ఇంట్లో పుల్కా చేసినా కంపల్సరీ పాలకూర పప్పు అయితే చేస్తాను, కాంబినేషన్ చాలా బాగుంటుంది. Keep watching Nazim cooking and vlogs. Video నచ్చిన వాళ్ళైతే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.